ఈరోజు నేను janasena ప్రధాన కార్యాలయంలో janasena party అభ్యర్థిత్వాన్ని కోరుతూ, అంటే రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో నేను ఒక అభ్యర్థిగా నా అప్లికేషన్ ఈరోజు స్క్రీనింగ్ కమిటీకి సబ్మిట్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మిగతా అన్ని పార్టీల కన్నా చాలా భిన్నమైన party janasena party. చాలా పారదర్శకంగా, చాలా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలకి నిలబడాలనుకుంటున్నటువంటి అభ్యర్థుల నుంచి అప్లికేషన్లు తీసుకోవటం, వాళ్ళ దరఖాస్తులను స్వీకరించడం, వాటిని ఒక క్రైటీరియా ఫిక్స్ చేసి ఆన్ మెరిట్ వాటిని స్క్రీన్ చేయటం, వాళ్ళని సెలెక్ట్ చేయటం జరుగుతున్న ప్రక్రియ మీకు ఇది తెలిసే ఉంటుంది. ఇప్పుడు మిగతా పార్టీల్లో అక్కడ క్యాండిడేట్గా వెళ్ళాలంటే అక్కడ మెరిట్ కన్నా, వాళ్ళ రాజకీయ అనుభవం కన్నా వేరే వాళ్ళకి కులబలమో ధనబలమో అవన్నీ ఉంటే కానీ వాళ్ళని క్యాండిడేట్గా అక్కడ కన్సిడర్ చేయరు. కానీ janasena పార్టీలో పార్టీకి కష్టపడి పనిచేసే ఒక నిజాయితీ, నిబద్ధత ఉన్నటువంటి ఎటువంటి వ్యక్తులైనా కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చని ఇక్కడ మేము క్రైటీరియా ఫిక్స్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ రోజు వరకు వేల మంది అభ్యర్థులు అప్లికేషన్స్ సబ్మిట్ చేయడం జరిగింది. ఈ రోజు వరకు ఇందాకే స్క్రీనింగ్ కమిటీ మెంబర్స్ నాకు చెప్పడం జరిగింది. ఇప్పటిదాకా 2450 అప్లికేషన్స్ party కార్యాలయానికి ప్రజా అభ్యర్థులు వచ్చి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి తెలుస్తుంది janasena party అంటే ప్రజలు, ముఖ్యంగా ఇంటలెక్చువల్స్ ఎంత సీరియస్గా తీసుకున్నారో. ఇంతకుముందు మమ్మల్ని కొద్దిగా గేలి చేసేవాళ్ళు, janasena party దగ్గర అభ్యర్థులు ఎక్కడున్నారు, ఇన్ని స్థానాల్లో 175 స్థానాల్లో పోటీ చేయడానికి మీ దగ్గర అభ్యర్థులు ఎక్కడున్నారు, కంటెస్ట్ చేసేవాళ్ళు లేరి, ఇన్ని స్థానాల్లో మీరు పోటీ చేయగలరని. ఈరోజు ఒక్కొక్క స్థానానికి 10 నుంచి 15, 20 మంది అభ్యర్థులు, అందరూ చాలా గట్టి క్యాండిడేట్స్. అంటే ఒకటి మీకు నరిసిన వెంట్రుకల వాళ్ళు, జంపు జిల్లానీలో ఒక పార్టీలో 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి కురువృద్ధులు వాళ్ళు మా పార్టీలో కనిపించకపోవచ్చు, కానీ ఒక నవ చైతన్యంతో, ఒక కొత్త రక్తంతో ఈ రాష్ట్రానికి సేవ చేయాలి, ప్రజాసేవ చేయాలని అనే నిబద్ధతతో ఉన్నటువంటి చాలామంది intellectuals, retired IAS officers, retired IPS officers, civil servants, advocates, auditors, ఇండస్ట్రియలిస్టులు, అలానే సోషల్ సర్వీస్లో బాగా పనిచేసినటువంటి ఎన్జిఓ ఫీల్డ్లో చేసినటువంటి చాలామంది గుడ్ పర్సనాలిటీస్ ఈరోజు janasena party సీటు కోరుతూ అప్లికేషన్స్ ఇక్కడ దాఖలు చేయడం జరిగింది. దీన్ని బట్టి తెలుస్తుంది ఏంటంటే ఈ రాష్ట్రంలో ఒక మార్పు రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. దానికి janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏ నినాదంతో అయితే ముందుకు వస్తున్నారో దానికి సపోర్ట్ చేయటానికి, ఆయన వెన్నంటి నడవటానికి వీళ్ళంతా ముందుకు వస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. రాబోయే కాలం ముఖ్యంగా జనసేనదే అవుతుందనే ప్రగాఢ విశ్వాసం దీనివల్ల నాకు అనిపిస్తుంది.